మేమైతే చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో ముందుకు వస్తున్నాం. ఎందుకంటే మా పిల్లలకు స్కూల్ ఉండట్లా, వాళ్ళకు ఛాన్స్ దొరకలే. ఈరోజు సండే కనుక ఈరోజు మేము ఒక మంచి వీడియోతో, మంచి వంటకంతో మీ ముందుకు వస్తున్నాం. మా వీడియోని మీరు సపోర్ట్ చేయండి. మా పిల్లలు ఒకసారి హాయ్ చెప్తారు. బాయ్, చలో నడు.
మంచిగా కడుగు.
మంచిగా ఫ్రెష్ కడుగు. ఇప్పుడు మేమైతే చికెన్ మ్యారినేట్ చేసుకుంటున్నాము. 3 చెంచాల కారం వేసుకున్నాం, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు మసాలా వేసుకున్నాం. ఇప్పుడు మ్యాగీ.
రుచి అయితే బాగా వస్తుంది, అందరు ట్రై చేయండి. మంచిగా కలపాలి.
కారం మంచిగా.
మంచిగా వస్తలేదు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఎస్, నేను ట్రై చేస్తాను.
కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాం. మంచిగా కలుపు. చికెన్ మ్యారినేట్ అయింది. కొద్దిసేపు పక్కకు పెట్టుకుంటాం.
మేము బియ్యం కడిగేసుకొని పెట్టేస్తాం.
పొయ్యి మీద పెట్టేసుకుంటాం. కొద్దిసేపు అయితే ఉడకాలి ఇది. మంచిగా ఫ్రెష్గా కడుగు.
నీళ్ళు అంపేసుకుంటాం.
మేము ఇప్పుడు పొయ్యి మీద గంజు పెట్టుకుంటున్నాం. అంత మంచిగా కాలుతుంది ఇప్పుడు, ఇక ఎట్లా మురుకుతుంది.
కొద్దిసేపు అయినాక దించేస్తాం.
మేము చపాతీల కోసం పిండి తడుపుకుంటున్నాము.
లడ్డు మంచిగా కలుపు, లడ్డూలు కావాల మంచిగా, చపాతీలు పెద్ద పెద్దగా కావాలి. రుచికి సరిపడా సాల్ట్ వేయండి కొంచెం.
రుచికి సరిపడా సాల్ట్. కొంచెం నూనె పోసుకోండి. మంచి కలుపు, నీళ్ళు పోయవే.
గట్టిగా కలుపు లడ్డు, బలం లేదా? తినలే పోలేరా?
లడ్డూలు కావాలా నీ లెక్క? కలుపుతున్నా, కొంచెం ఆగాలి.
నూనె పోయాలి.
లడ్డు కాదు, మళ్ళీ తినరాదు. కొంచెం పోయి.
మంచి కలుపు, కలుపుడు అన్న వస్తుంది నీకు?
కలుపు.
చెప్పు.
చేసినాక అయితే ముద్దలు ముద్దలు తింటారు.
కలపవే. మస్తు తిని ఇట్లా అవుతుంది కానీ కలపత్తలేదు.
కలపత్తలేదు నీకు. కదా ఫ్రెండ్స్?
జల్ది కలపవే, ఎంతసేపు కలుపుతావు?
శృతి ఏమో నీళ్ళు పోస్తున్నా, లడ్డు ఏమో కలుపుతుందా, ఇద్దరిది పునుకులే.
పునుకుడు, పునుకుడు, పునుకుడు. మంచిగా కలపవు లడ్డు. ఇది ఎలా వీళ్ళే మోరుతున్నారు కుక్కలు తినంగా.
మేమైతే ఇప్పుడు మా చికెన్ తాలింపు కోసం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమాటా కోసుకుంటున్నాం.
నిమ్మకాయ ఇప్పుడు ఎందుకు? అబ్బ, నువ్వు ఎట్లా
మీరు కోసుకున్నాడు కూడా లొల్లి పెట్టుకుంటారా? ఒక్క జాల చక్కగా
ఎట్లా కోస్తున్నావు ఇగో? ఏ, నేను కోస్తానే. నేను కోస్తా.
నేను
కోస్తా. నెక్స్ట్. నేను నెక్స్ట్.
నెక్స్ట్ నేను.
అమ్ము కత్తితోటి నేను.
రౌండ్ రౌండ్. ఇగో. మేమైతే ఇప్పుడు ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి కోసుకున్నాం. ఇప్పుడైతే తాలింపు వేసుకుంటాం. ఇప్పుడైతే మేము చికెన్ తాలింపు వేసుకోతందుకు గంజి పెట్టుకుంటున్నాం. సరిపడా ఆయిల్ పోసుకుందాం.
నిమ్మకాయ మూడేసేందుకు?
ఆయిల్ అయితే వేడైంది, ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి. కొద్దిసేపు అయితే ఎర్రగా వచ్చేదాకా వేయించుకుందాం.
కొంచెం మా ఊరికి వేద్దాం.
మిర్చి అయితే వేసుకుంటున్నాం మనం. మిర్చి అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే కళ్యమాకు అయితే వేసుకుంటున్నాం.
టమాటా కూడా.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన టమాటా వేసుకుందాం. కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకుందాం.
పెట్టుకున్న చికెన్.
ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుందాం.
మంచిగా కలపవే.
మంచిగా కలుపుతా.
నీళ్ళు.
కొద్దిసేపు అయితే ఉడకనిద్దాం. ఒకసారి కలుపుకుంటున్నాం. మసాలా నీళ్ళు అయితే పోసుకుందాం. మంట మంచిగా ఉన్నది, కొద్దిసేపు ఉడకనిస్తే.
మంచిగా కలప అటు ఇటు.
అంటే గుడ్డు కూరలా, బిర్యానీ కూరలా ఇట్లా నేను. మరి
మేమైతే ఇప్పుడు చపాతీలు చేసుకోబోతున్నాం. చపాతీలు అయితే చికెన్ తోటి తింటే చాలా బాగా వస్తుంది.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిటికి ఎంత గట్టిగా కొడుతుందో అని కోలాగుతునే లేదు, పారిపోతుంది.
దొడ్డు వేయకు చిటికి, సన్నం చేయి.
దబ దబ వేయవు.
దబ దబనే చేస్తున్నా కదా నేను.
కవర్ తాకుతుందా? జరుపు.
నూనె, నూనె. ఒకటి కొంచెం పిండి. ఎల్లం తినాలని ఎల్లం ఎల్లం పెద్ద పెద్ద ఉండలు పెట్టకుండి.
నేను పెద్ద పెద్ద ఉండలు పెట్టుతాను, గింతే పెడుతున్నా.
ఎల్లమే తింటాం కానీ ఎల్లం వేస్తే ఎల్లం తింటాం. పెద్ద పెద్ద ఉండలు పెడితే వెయ్యం. ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూస్తా. ఉడుకుతూనైతే దించేస్తా. తింటే గరం గరం కాల గరం మసాలా తోటి. పీసులు అయితే ఉడికినాయి. అయితే కొత్తిమీర వేసి దించేస్తా. ఇగో కాలింది. ఇప్పుడైతే మనం చపాతీలని కాలుద్దాం.
అట్లా ముడతలు పడుతున్నాయి.
చుటికి. అది ఇది మళ్ళీ ఓలు చేసిండ్లో కానీ ఒకటి తాతకాయ, ఒకటి నానమ్మకాయ చూస్తున్నది.
ఇదైతే సీదటి.
ఒకటి పొక్కల పొగెళ్తున్నది.
ఆహా. మారుతుంది, అంత జల్దినే మారుతుంది.
మరి
మంచిగా లేపవే.
మంట మస్తు.
ఇప్పుడు తింటాను తినలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా వంటకం అయిపోయింది. ఇప్పుడు తినైతే చూపెడతాం టేస్ట్. నాకైతే బాగుంటది అనిపిస్తున్నది.
ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి.
తినైతే మేమైతే వడ్డించుకున్నాం. ఇప్పుడు తిన్నాక టేస్ట్ చెప్తాం.
తినలే, తినలే, తినలే అను. మీరు అనలే, తినలే.
తినలే. టేస్ట్ అయితే మంచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సూపర్ అండి. సూపర్.
గట్టిగా చెప్పు.
సూపర్ అయింది ఫ్రెండ్స్.
సూపర్ అయింది.
మంచిగా ఉంది. అక్కడ మీరు ట్రై చేయండి.
సూపర్ వస్తున్నా నేను.
సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
అనుకున్నా కానీ మస్తు సూపర్ అయింది.
సూపర్.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ సండే మీ బిర్యానీ వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. కామెంట్ పెట్టడం మర్చిపోకండి. బాయ్.
బాయ్.